అందరికీ నమస్కారం. ఆయుర్వేద గ్రంథాలలో చెప్పిన రహస్య ఆరోగ్య సూత్రాలు. ప్రతి 40 రోజులకు శరీరం నందు అనేక మార్పులు జరుగుతుంటాయి. అదేవిధంగా ప్రతి 28 రోజులకు మనిషి రక్తంలో మార్పు సంభవించును. పాము కుసుము విడిచినట్టే మనిషి కూడా చర్మ కణాలను విడుస్తాడు. వాటిని మృత కణాలు అంటారు. అవి అత్యంత సూక్ష్మ రూపంలో ఉంటాయి. వీటి గురించి ఆయుర్వేదం ఎప్పుడో వివరించింది. రక్తం నందు మార్పు సంభవించే సమయంలో ఆ రోజంతా మగతగా ఉంటుంది. ఒళ్ళు విరవడం ఎక్కువగా జరుగును. ఇలాంటివన్నీ ఆయుర్వేద గ్రంథాలలో నిగూఢంగా ఉన్నాయి. మన ఆయుర్వేదంలో చెప్పబడిన కొన్ని రహస్య ఆరోగ్య సూత్రాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయం సాయంత్రం సమయం నందు స్నానం ఆచరించవలెను. నిత్యం శిరస్సు, ముక్కు, పాదముల యందు తైలమును ఉపయోగించుకోవలెను. బ్రహ్మ ముహూర్తమునందు నిద్ర నుండి మేల్కొనవలెను. మలమూత్ర మార్గములను, పాదములను ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవలెను. వెంట్రుకలు, గోర్లను 30 రోజులలో 3 సార్లు హరించవలెను. భయం లేకుండా ధైర్యవంతునిగా ఉండవలెను. భయం కలిగించుటనకే రోగములు సంభవించును. పితృదేవతలకు పిండ ప్రదానం చేయువాడిగా ఉండవలెను. గొడుగు, తలపాగా, కర్రను సహాయముగా ఉంచుకొనుము. కొండలు సంచారం లేని ప్రదేశం నందు ఒంటరిగా ఇవి లేకుండా సంచరించరాదు. కాలం కాని కాలం నందు ఆహారం తీసుకొనడం వలన జఠరాగ్ని చెడును. అతిగా ఆహారం తీసుకొనడం వలన బద్ధకం శరీరం నందు సంచరించును. అనేక రోగాలు శరీరం నందు సంభవించును. శ్రమ చేయుటకు ముందు శరీరమునకు విశ్రాంతి ఇవ్వుము. ఆలోచనలతో భోజనం చేయరాదు. సకాలం నందు భోజనం చేయవలెను. అన్ని రకాల రుచులు అనగా తీపి, చేదు, కారం, వగరు, పులుపు, ఉప్పు ప్రతిరోజు తీసుకొనుట అలవాటుగా చేసుకోవలెను. ఎల్లప్పుడూ ఒకే రుచి తీసుకోవడం బలహీనతకు కారణమగును. విరుద్ధ ఆహార పదార్థాలను స్వీకరించరాదు. నెయ్యి తృప్తిగా తీసుకుంటే ముసలితనము తొందరగా దరిచేరనివ్వదు. పెరుగునందు నాలుగో వంతు నీరు చేర్చిన ఆ మజ్జిగను త్రాగవలెను. అది అత్యంత ఉపయోగకారి. రాత్రి సమయంలో పెరుగు నిషిద్ధం. అన్ని పాల కంటే ఆవు పాలు శ్రేష్టం. వృక్ష సంబంధమైన నూనెలలో అన్నిటికంటే నువ్వుల నూనె శ్రేష్టమైనది. నెయ్యిలన్నిటిలోకి ఆవు నెయ్యి శ్రేష్టమైనది. హృదయముకు మేలు చేయటంలో ఆమ్లరసం శ్రేష్టమైనది. స్నానం శ్రమను తొలగించడంలో శ్రేష్టమైనది. విరిగిన పెరుగు మలమూత్ర మార్గములను అడ్డగించును.
ఆహారము అరగనప్పుడు ఉప్పును నీటిలో వేసి తాగిన ఆహారమును ద్రవరూపంలో మార్చి అరిగించును. ఉసిరికాయ పచ్చడి ప్రతి 15 రోజులకు ఒకసారి తీసుకొనడం వలన మీ వయస్సును నిలుపును. నెయ్యి వాతమును పిత్తమును తగ్గించును. నువ్వుల నూనె వాతమును శ్లేషమును తగ్గించును. తేనె శ్లేషమును పిత్తమును తగ్గించును. కరక్కాయ ఎల్లకాలంలో వాడుకొనవచ్చును. ఇంగువ వాతమును కఫమును తగ్గించును. ఆహార దోషములను కడుపు నుంచి మల రూపంలో బయటకు తోసివేయును. జఠరాగ్ని వృద్ధి చెందును. ఉలవలు కిడ్నీలకు ఎంతో మేలు కలుగచేయును. మినుములు శ్లేషమును పిత్తమును వృద్ధి చేయును. పప్పు ధాన్యాలన్నింటిలోకి పెసలు శ్రేష్టమైనవి. ఆకుకూరలలో పాలకూర శ్రేష్టమైనది. మినుములు అతిగా వాడరాదు. వర్షాకాలంలో నదుల యందు ఉండు వర్షపు నీరు ప్రకృతి హితం కాదు. దుంప జాతులలో అల్లం శ్రేష్టం. పండ్లలో ద్రాక్ష శ్రేష్టం. ఉప్పులో సైంధవ లవణం శ్రేష్టం. చెరుకు నుండి తయారగు బెల్లం శ్రేష్టం. గొర్రె పాలు, గొర్రె నెయ్యి వాడడం మంచిది కాదు. దుంపల యందు బంగాళదుంప అతిగా వాడరాదు. మలమూత్ర వేగములను ఆపరాదు. అరటిపండు పాలతో మజ్జిగతో తినకూడదు, హానికరం. నిమ్మకాయను పాలతో, పెరుగుతో, మినప్పప్పుతో కూడి తినకూడదు. మద్యం వలన స్మృతి హరించును, అందుకే మద్యం తాగరాదు. నెలసరి సమయంలో స్త్రీతో సంభోగం వలన రోగాలు సంప్రాప్తించును, నపుంసకత్వం సంభవించును. ఆహారము వలన శరీర భాగములు స్థిరత్వం పొందును. బ్రహ్మచర్యము ఆయువృద్ధి పొందును. మలమూత్రములు చేసే సమయంలో వేరే కార్యములు చేయరాదు. మూర్ఖులు, నపుంసకుడు వీరితో ఎల్లప్పుడూ సఖ్యం చేయరాదు. సంధ్యాకాల సమయం నందు భోజనం, స్త్రీ సంభోగం, నిద్ర వంటివి చేయరాదు. మిక్కిలి వేగముగా ప్రవహించే జలమునందు స్నానం చేయరాదు. నోటికి అడ్డు లేకుండా ఆవలింత, తుమ్ము, నవ్వు ప్రచురింప చేయకూడదు. భూమిని గీయకూడదు. గడ్డి తుంచకూడదు. మట్టి గడ్డలు చేతితో నలుపకూడదు. ముక్కుతో శబ్దం చేయకూడదు. పళ్ళు కొరకకూడదు. ప్రతి ఉదయం నోటియందు నువ్వుల నూనె పోసుకొని తెల్లటి నురగ వచ్చే వరకు పుక్కిలించి బయటకు విడవవలెను. దీనిని దంతధావం చేయుటకు పూర్వం చేసేవారు. దీన్ని ఆయిల్ పుల్లింగ్ అని వ్యవహరిస్తారు. దీని వలన దంతములు బలము కలుగును, దంత వ్యాధులను తగ్గించును. పైన చెప్పబడిన ఆరోగ్య రహస్య సూక్తులను తప్పక పాటించవలెను. అలాగే మీరు పాటిస్తారని మేము ఆశిస్తున్నాము. సర్వే జన సుఖినో భవంతు. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇటువంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.